సబ్స్క్రైబర్లలో చాలామంది అడుగుతున్నటువంటి డౌట్ ఏంటంటే, మా భార్య గవర్నమెంట్ ఉద్యోగం, నేను పోటీ చేయవచ్చా? మా భర్త గవర్నమెంట్ ఉద్యోగం, నేను ఎన్నికలలో పోటీ చేయవచ్చా? చాలామంది మమ్మల్ని పోటీ చేస్తే ఉద్యోగం పోతుందని బెదిరిస్తున్నారు. ఇలాంటి కామెంట్స్ చాలా వస్తున్నాయి. సో ఇప్పుడు ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగి ఉన్నారో వాళ్ళు పోటీ చేయకూడదు. వాళ్ళకు సంబంధించిన ఎవరైనా పోటీ చేయవచ్చు. భార్య పోటీ చేయొచ్చు, భర్త పోటీ చేయొచ్చు, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, అమ్మ, నాన్న ఎవరైనా పోటీ చేయొచ్చు. సో ఇక్కడ మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదండి. గవర్నమెంట్ ఉద్యోగి మాత్రమే పోటీ చేయకూడదు. ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగి పోటీ చేయాలి అనుకుంటే రాజీనామా చేసి పోటీ చేయాల్సి ఉంటుంది. సో మీ భర్త, మీ భార్య, మీ బంధువులు ఎవరన్నా గవర్నమెంట్ ఉద్యోగి అయితే మీరు పోటీ చేయొచ్చు. దాంట్లో ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. మీకు పూర్తి డీటెయిల్స్ కావాలి ఇంకేమన్నా అంటే నన్ను సంప్రదించండి. పూర్తిగా నేను వివరాలు అనేవి అందిస్తాను, సెక్షన్లతో సహా మీకు ఇస్తాను. Thank you.